అనగనగా రంగయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను అందంగా రంగురంగుల టోపీలను తయారు చేసి దగ్గరలోని గ్రామాలకు వెళ్ళి అక్కడ సంతలో అమ్మి ఆ వచ్చిన డబ్బులతో జీవించేవాడు. అతను అమ్మే టోపీలు అద్దాలతో, రంగులతో ఎంతో అందంగా, ఆకర్షణీయంగా ఉండేవి. అందరికీ ఎంతగానో నచ్చేవి. ఒకరోజు రంగయ్య ఎండలో సంతలో టోపీలు అమ్మి తిరిగి వస్తూ అలసిపోయి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నాడు. తన వెంట తెచ్చిన టోపీలను పక్కనే పెట్టుకున్నాడు. అతను నిద్రిస్తున్న చెట్టుపైన అనేక కోతులున్నాయి. ఆ కోతులన్నీ అల్లరిగా ఆ చెట్టు మీద నుంచి ఈ చెట్టు మీదకి, ఈ కొమ్మ మీద నుంచి ఆ కొమ్మ మీదకి గెంతుతూ అల్లరి చేస్తూ ఉన్నాయి. ఆ అల్లరి కోతులను రంగయ్య పెట్టుకున్న టోపీ ఆకర్షించింది. అవి మెల్లిగా చెట్టు మీద నుంచి కిందకి దిగి అటూ ఇటూ చూసి రంగయ్య వెంట తెచ్చుకున్న టోపీలను ఒక్కొక్కటిగా తీసుకుని అన్ని కోతులు తల మీద పెట్టుకున్నాయి. ఆ రంగురంగుల టోపీలను చూసి ఆ కోతులు ఎంతగానో మురిసిపోసాగాయి. ఈ అల్లరికి నిద్రలేచిన రంగయ్య కోతులను, వాటి తల మీద టోపీలను చూసి తన వెంట తెచ్చుకున్న టోపీలన్నీ ఖాళీ అవటం చూశాడు. అయ్యో, నేను తెచ్చుకున్న టోపీలన్నీ ఈ కోతులు తీసుకొని వెళ్ళాయి. నా శ్రమంతా వృధా అయిపోయింది. నాకు ఎంతో డబ్బు నష్టం కూడా జరుగుతోంది అని ఎంతగానో బాధపడ్డాడు ఆ రంగయ్య. కొంతసేపు ఆలోచించి ఆ కోతులను గమనించిన రంగయ్యకు ఒక ఉపాయం తట్టింది. అవి నేను ఏం చేస్తే అదే పని చేస్తున్నాయి కదా అని ఆలోచించి తన తల మీద ఉన్న టోపీని తీసి నేల మీద గట్టిగా విసిరికొట్టాడు. అది చూసిన కోతులన్నీ తమ తల మీద ఉన్న రంగురంగుల టోపీలను నేల మీదకు విసిరేశాయి. తన ఉపాయం పనిచేసిందని ఎంతగానో సంతోషించిన రంగయ్య ఆ టోపీలన్నింటినీ తీసుకుని ఆనందంగా తన గ్రామానికి తిరిగి వెళ్ళిపోయాడు. సమయస్ఫూర్తితో ఆలోచిస్తే అవాంతరాలను, అపాయాలను ఉపాయంతో సాధించవచ్చు అని ఈ కథలో మనం గ్రహించవలసిన నీతి.
Subscribe to Saradaga Kasepu.